ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, నీ జీవితాన్ని నేను తిరగరాస్తున్నాను. ఇక నీకున్న కష్టాలన్నీ ఆనందంగా మారుస్తాను. వెంటనే విని బిడ్డ అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటని వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ జీవితాన్ని నేను మార్చి రాస్తున్నాను. ఇప్పటితో నీ జీవితం ముగిసింది అని అనుకోవద్దమ్మా. నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాది. నీ జీవితం ఎలా ఉంటే ఆనందంగా ఉంటావో అలాగనే మారుస్తాను. ఎంతో మంచి మనసున్న నా బిడ్డ జీవితాన్ని కాక ఇంకా ఎవరి జీవితాన్ని మారుస్తాను నేను చెప్పు? నువ్వు నన్నే నమ్మిన నా బిడ్డవి. ప్రతి కష్టము నీకొక గొప్ప గుణపాఠం అని అర్థం చేసుకో. ఇక అసలు నీ జీవితం ఎలా గడుపుతున్నావో తెలుసా? ప్రతిరోజు బాధతోనే ఉంటావు. రాత్రంతా ఎవరికీ తెలియకుండా నీలో నువ్వే దుఃఖించుకుంటూ మరలా ఉదయం అందరికీ నవ్వు ముఖంతో కనిపిస్తావు. ఎవ్వరికీ చెప్పుకోలేక, గట్టిగా ఏడవలేక నీ మనసుకు సర్ది చెప్పుకోలేకపోతున్నావు. కొన్ని కష్టాలు నరకంగా మారుతున్నా అనుభవించక తప్పేలా లేదు అని మనసులో అనుకుంటున్నావు. నీలో నువ్వు ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు. నువ్వు అనుకున్నవన్నీ వ్యతిరేకంగా జరగడం వలన నువ్వు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా వదిలివేశావు. అందుకే చెబుతున్నాను, నువ్వు కూర్చున్న చోటే ఆగిపోవద్దు అని, ఆశలను కోల్పోవద్దు అని, ఓటమి పాలు అవుతున్నాను అని దుఃఖించిన అవసరం లేదు. ఇన్నిసార్లు నువ్వు ఓడిపోయావు అంటే అందుకు నీలో ఏదో విజయం వరించబోతుంది అని అర్థం. ఎంతో శ్రద్ధగా ప్రయత్నించావు కదా, ఇక విజయం వరించబోతుంది అనే సమయానికి ఎందుకు ఇలా నిరుత్సాహపడుతున్నావు? నీకు నేను సదా తోడుగా ఉన్నాను. నా బాబా నాకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోయావా? సరే, కాస్త నీ మనసును ప్రశాంతత కల్పించాలని షిరిడీకి రమ్మని చెబుతున్నాను. లేదు బాబా, నా జీవితం రేపు బాగుంటుందేమో, తర్వాత రోజు బాగుంటుందేమో అని రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి తప్ప ఆ బాగుండే రోజు మాత్రం రావడం లేదు బాబా అనే నీ ప్రశ్నకు నా సమాధానం కూడా విను. చేసే ప్రతి పని వృధా అవ్వదు. అది ఎక్కడో ఒకచోట నీ మేలే కలిగిస్తుంది, కానీ కీడు కలిగించదు. అది ఇప్పుడు కాకపోయినా ఆపద సమయంలో కానీ అవసరమైన సమయంలో కానీ నీకు తప్పకుండా ఆదుకునే తీరుతుంది. ఇప్పుడు ఏమైంది అని ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. జీవితంలో గట్టి నిర్ణయం తీసుకుని బయటకు వెళ్లే ముందు నీ ఇష్టదైవాన్ని తప్పకుండా ప్రార్థించి వెళ్ళు. ఎందుకంటే నీవు వెళ్లే ముందు ఆయన ఆశీస్సులు నీకు తప్పకుండా అవసరం. నీ ఆనందం నీలోనే ఉంటుంది బిడ్డ.
అది నీ మనసును నువ్వే పాడు చేసుకునేలా చేసుకోవద్దు. నీ ఆలోచనలలో నీకు తప్పకుండా మార్పు వస్తే అప్పుడు నీ దుఃఖం నుండి, నిరాశ నుండి తప్పకుండా బయటపడతావు. గతంలో నువ్వు ఓటమి పాలైన ఆ రోజుల గురించి తలుచుకోవద్దు. అవి నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతూ ఉంటాయే తప్ప నిన్ను ఏమాత్రం సంతోషానికి గురి చేసేలా ఉండవు. అవి మిమ్మల్ని ముందుకు కూడా సాగనివ్వవు. గతాన్ని మార్చుకోవడం ఇక నీ చేతుల్లోనే లేదు కదా. అలాగనే నువ్వు కుమిలిపోతూ దుఃఖించడం వలన ఎలాంటి లాభమూ లేదు. గడిచిపోయిన వాటి గురించి నిరంతరం ఆలోచిస్తూ రాత్రులు నిద్రలేకపోవడం లేదు. రాబోయే జీవితాన్ని కూడా నాశనం చేసుకోవద్దు. పరిస్థితులు అన్నీ వాటంతటవే సరిదిద్దుకుంటాయి. నువ్వు ఇప్పుడు వద్దు అనుకుంటూ అవి నీకు సరిపోవేమో అనుకొని వదిలేసిన పనిని నిస్సందేహంగా మొదలుపెట్టు. నువ్వు చేసే పనిలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే కృంగిపోకుండా నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ కర్మఫలం తీరిపోయి సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ మనసుకు ఎంతో సంతోషాన్ని, నీ జీవితానికి మంచి గుర్తింపు పొందే అర్హతను నేను నీకు ప్రసాదించబోతున్నాను. నాపై నీకు నమ్మకం లేదా? ఉంది కదూ. మరి ఈ బాబా మాటలపై ఇంత నమ్మకాన్ని చూపెడుతూనే ఎందుకు అపనమ్మకాన్ని నీ మనసులో చోటు చేసుకునేలా చేస్తున్నావు? ఇప్పటికే సగం జీవితం అయిపోయింది అని ఎందుకు భ్రమపడుతున్నావు? నీకు ఇంకా మంచి మంచి రోజులు రాబోతున్నాయి. నీ జీవితంలో ఏదీ ఇంతటితో ఆగిపోలేదు. కాబట్టి నీ ప్రయత్నాలు వృధా అయినప్పటికీ వాటి గురించే తలుచుకుని నువ్వు బాధపడడంలో అర్థం లేదు. కాబట్టి నువ్వు మాత్రం సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగానే ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ధైర్యంగా ఉంటారు. మరి ధైర్యాన్ని చెప్పే నువ్వే ఇలా బాధపడుతూ నిరుత్సాహపడితే వారికి ధైర్యం చెప్పేవారే ఎవరుంటారు? నీ సాయి మాటలు ఆలకించిన తర్వాత అయినా సరే నీ ఆలోచన విధానంలో తప్పకుండా మార్పు వస్తుంది అని నీ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.